అందరికీ నమస్కారం. Rajasthan లో జైపూర్ చాలా అందమైనటువంటి పట్టణము. దానికి పింక్ సిటీ అని పేరు కూడా ఉంది. ఆ జైపూర్లోనే Albert Hall museum, ఇదేనండి ఆ మ్యూజియం. ఈ జైపూర్ సిటీని సవాయ్ జై సింగ్ చాలా ప్లాన్డ్గా, పక్కాగా, ప్రణాళికబద్ధంగా ఈ రోడ్లు ఇవన్నీ నిర్మించడం జరిగింది. 1887లో ఈ మ్యూజియం ప్రారంభించబడింది. ఇండో సారాసెనిక్ శైలిలో నిర్మించబడింది. ఇందులో 19,000 కంటే ఎక్కువ కళాఖండాలు అంటే పెయింటింగ్స్ ఉన్నాయి. అనేక రకాల విలువైనటువంటి నగలు, శిల్పాలు మరియు ఈజిప్ట్ మమ్మీ వంటి ఇవన్నీ కూడా ప్రత్యేక ఆకర్షణలుగా ఉన్నాయి. ఇది Rajasthan సంస్కృతికి అద్దం పడుతూ ఉంటుంది. మ్యూజియం చాలా బాగుంటుంది. లోపల ఉన్నటువంటి అనేక విశేషాలు తెలుసుకుందాం రండి, మ్యూజియంలోకి వెళ్దాం. మ్యూజియం ఎంట్రన్స్ టికెట్ 100 రూపాయలు, ఇతర దేశస్తులకి 300 రూపాయలుగా నిర్ణయించారు. ఈ Albert Hall museum చూడ్డానికి కన్నుల విందుగా ఉంటుంది. అలనాటి రాజపుత్రుల ఆ వంశ చరిత్రలు, వారికి సంబంధించినటువంటి వస్తువులు, వారు వినియోగించినటువంటి ఆయుధాలు, వారు వినియోగించినటువంటి నగలు వగైరా వగైరా అన్నీ కూడా ఈ మ్యూజియంలో భద్రపరిచారు. వాటన్నీ చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం రండి. ఈ రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల యొక్క చిత్రపటాలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, గమనించండి.
ఆనాడు రాజులు వాడినటువంటి తివాచీలు. ఈ బిల్డింగ్ చాలా పెద్దగా ఉందండి. చాలా గదులు ఉన్నాయి. ఇదంతా తిరగడానికి కనీసం కనీసం మనకి గంటన్నర సమయం పడుతుంది. పైన చూడండి, రూఫ్ టాప్ చాలా అద్భుతంగా అందంగా నిర్మించారు. చాలా బాగుంది కదా. ఈ బిల్డింగ్ చూడడానికి ఎంతో అందంగా ఉంది. ఆనాడే రాజులు నిర్మించినటువంటి బిల్డింగు. పైన సీలింగ్ చూడండి, ఎంత అద్భుతంగా వేశారు. అలనాడు చేతితో వేసినటువంటి చిత్రపటాలు. ఇవి చూడండి, ఆనాడు రాజులు ఉపయోగించినటువంటి వివిధ రకాల వస్తువులు చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నాయి.
ఆనాడు ఉపయోగించిన పింగాణి వస్తువులు చూడండి, ఎంతో అందంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి మరి మన ఎక్కడా చూడలేము. ఇవి చాలా విలువైనటువంటివి, కొనాలంటే లక్షల్లో ఉంటాయి. ఈ కళాఖండాలు చూడండి, మనం ఎప్పుడూ చూచి ఉండము. జైపూర్లో ముఖ్యంగా చూడవలసిన వాటిల్లో Albert Hall museum ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశం. అద్భుతమైనటువంటి కళా సంపద ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోనండి ఈజిప్ట్ మమ్మీ అంటారు దీన్ని. ఆనాడు ఈజిప్ట్ రాజుల దగ్గర ఖరీదు చేసి ఇక్కడ తీసుకొచ్చి నిల్వ ఉంచినటువంటి మమ్మీ. దానిని కొన్ని సంవత్సరాల తర్వాత ఎక్స్రే తీయగా ఆ ఎక్స్రే మనకి ఇలా కనపడుతుంది. లోపల మాంసమంతా వెండిపోయి ఆ అస్థిపంజరం మటుకు ఎక్స్రేలో కనపడుతుంది. ఇవి చూడండి, అద్భుతమైనటువంటి కళాఖండాలు.
జైపూర్ అంటే Rajasthan యొక్క కల్చర్ మనకు తెలుసుకోవాలంటే ఈ మ్యూజియంలో అనేక ఆధారాలు మనకు దొరుకుతాయి. చూడండి. ఇవి చూడండి, కొంతమంది రాజులకి బహూకరించినటువంటి బంగారపు ఈటెలు, బంగారముతో తయారు చేసినటువంటి ఆయుధాలు. ఆనాడు ఉపయోగించిన తుపాకులు రకరకాల సైజులో ఉన్నాయి చూడండి.
బళ్ళెం మీద ఎన్నో రకాల అద్భుతమైనటువంటి ఆకృతులను నిర్మించినటువంటి చూడండి శిల్పకళా సంపద. అలనాడు రాజ కుటుంబ సభ్యులు వాడినటువంటి వస్త్రాలు. ఇవి ఏనుగు దంతాలతో చేసినటువంటి పరికరాలు. చూడండి కళాఖండాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇవన్నీ ఏనుగు దంతాలతో పాలరాళ్లతో చేసినటువంటి అనేక కళాఖండాలు.
ఆనాడు రాజులు సంగీతానికి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. వివిధ రకాల సంగీత వాయిద్య ఇన్స్ట్రుమెంట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి రాజులు రాణులు ధరించినటువంటి బంగారు ఆభరణాలు. ఇవి ఏనుగు దంతాలతో చేసినటువంటి దువ్వెనలు, వివిధ పనిముట్లు. ఇవన్నీ ఏనుగు దంతాలతో చేసిన పనిముట్లు. ఇక అంతా ముగించుకుని ఒక పెద్ద హాల్లోకి వచ్చాము. ఈ హాలు చూడండి ఎంత అద్భుతంగా అంత రమణీయంగా ఉన్నదో. Albert Hall museum ఆనాడు రాణుల అంతఃపురాలకు ఉపయోగించినటువంటి ఇది ఒక పెద్ద హాలు. ఈనాడు దాన్ని మ్యూజియంగా చేశారు, ప్రజలకు అంకితం చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
Rajasthan వెళ్ళి చూడలేనటువంటి అద్భుతమైనటువంటి విశేషాలను మీరు ఇంటి వద్దనే ఉండి చూచి ఆనందించారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని భావిస్తున్నాను. లైక్ చేయటం మర్చిపోకండి, తప్పనిసరిగా లైక్ చేయండి. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Rajasthanలో అనేక రకాల కోటలు ఉన్నాయి. ఆ కోటలకు సంబంధించిన రాజులకు సంబంధించిన చరిత్రలన్నీ ముందు ముందు రాబోతున్నాయి. మా ఛానల్ మిస్ కాకుండా చూడండి. ప్రతి ఆదివారము బుధవారము మా ఛానల్లో Rajasthan వీడియోలు వస్తున్నాయి. Thank you.